హాయ్ అండి, నమస్తే. Welcome to PD creations in Telugu. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి మిఠాయి అండి. చాలా చాలా ఈజీ వేలో అలానే చాలా టేస్టీగా 90s kids వరకు ఎంతో ఇష్టమైన ఈ కొబ్బరి మిఠాయిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందర మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కొత్త వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ కొబ్బరి మిఠాయిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. అందులోనే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఇందులో 2 కప్స్ వరకు కొబ్బరిని ఇలా మీడియం సైజ్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అన్నీ ఒకే షేప్లో ఉండేటట్టు చూసుకోండి. అలానే మీకు బ్రౌన్ పార్ట్ నచ్చకపోతే తీసేయచ్చు. నేను కొద్దిగా బ్రౌన్ పార్ట్ తీసేసి తీసుకుంటున్నాను. అలానే 1 కప్ వరకు బ్రౌన్ పార్ట్తో పాటు తీసుకుంటున్నాను. వీటిని ఇలా వేయించేసుకోవాలన్నమాట. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. ఇలా వేయించేసుకున్న తర్వాత ఇందులోనే 1.5 కప్పు వరకు పంచదారని తీసుకోవాలి. పంచదార అనేది 1.5 కప్పు వరకు అయితే సరిపోతుంది. మీకు ఎక్కువ షుగర్ సిరప్ కావాలంటే మాత్రం 2 కప్స్ వరకు పంచదారని తీసుకోవచ్చు. ఇందులోనే జస్ట్ హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుంటూ పంచదారని కలుపుకుంటూ మెల్ట్ అవ్వనివ్వాలి. ఇలా షుగర్ అంతా బాగా మెల్ట్ అవ్వాలండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలా మెల్ట్ అయిన తర్వాత మధ్య మధ్యలో మనం కలుపుకోవాలన్నమాట, అడుగంటకుండా. కొద్దిగా ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా యాడ్ చేసుకొని ఈ కొబ్బరిని ఈ షుగర్ సిరప్లో బాగా ఉడకనివ్వాలి. వాటర్ని మాత్రం ఎక్కువ యాడ్ చేయొద్దండి. వాటర్ ఎందుకంటే మనకి కొబ్బరిలో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కదా, ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకుంటే మనకి పాకం రావడానికి చాలా టైం పట్టేస్తుంది. సో వాటర్ మాత్రం హాఫ్ కప్ వరకు తీసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దు. చూసారు కదా, నేను హాఫ్ కప్ వరకు వాటర్ని తీసుకున్నాను, అయినా సరే ఎంత వాటర్ వచ్చేసిందో. ఇది దగ్గర పడి మనకి పాకం రావాలంటే టైం పడుతుంది. ముందుగా ఒకసారి నేను చూసుకున్నాను, షుగర్ అనేది మెల్ట్ అయిపోతుంది. ఈ లోపల మనం ప్లేట్కి నెయ్యిని అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెయ్యిని అప్లై చేసుకోవడం వల్ల చెక్కి అనేది తొందరగా ఊడి వచ్చేస్తుంది అనమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ పాకం వస్తుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. కొద్దిగా వాటర్ని తీసుకొని అందులో కొద్దిగా షుగర్ సిరప్ని యాడ్ చేసుకొని చెక్ చేసుకుంటూ ఉండాలి. పాకం అనేది చిన్న బాల్లా వచ్చిందండి, ఇంకా మెత్తగానే ఉంది, సరిగ్గా రాలేదు. ఇంకొక 5 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత మరలా మరొకసారి చెక్ చేసుకుంటే మనకి ఇలా బాల్లా ఫామ్ అవుతుందనమాట. సో మనకి పాకం అనేది వచ్చేసినట్టే మ్యాక్సిమం. ఇంకొక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకొని కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. మనకి జస్ట్ బాల్లా వస్తే సరిపోతుందండి. మరలా మరొకసారి మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా బాల్లా రావాలన్నమాట. వాటర్లో వేయగానే మనకి పాకం అనేది వచ్చేసిందండి. మనం ఆల్రెడీ నెయ్యిని అప్లై చేసుకున్న ప్లేట్లోకి ఈ కొబ్బరి మిఠాయిని వేసుకోవాలన్నమాట. వేడివేడిగా వేసుకుంటూ సమానంగా అంటే ఈక్వల్గా ఈ గరిటతోనే సర్దేసుకోవాలన్నమాట. లేదంటే ముక్కలు వేరేగా షుగర్ సిరప్ వేరేగా ఉండిపోతుందన్నమాట. ఇలా కొబ్బరిని మొత్తం ఈక్వల్గా సర్దుకోవాలి. వీటిని ఒక 10 మినిట్స్ పాటు లేదా 15 మినిట్స్ పాటు చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనం చెక్కని తీసేసుకుంటే చాలా ఈజీగా ఊడి వచ్చేస్తుంది. నేను జస్ట్ ఇలా అట్ల పుల్లతో ఇలా కదిపానంతే చాలా ఈజీగా వచ్చేసింది. మీకు ఇలా రావడం కష్టంగా ఉంటే కొంచెం హీట్ చేసుకోండి, స్టవ్ పైన పెట్టేసుకొని హీట్ చేసుకున్నా సరే తొందరగా వచ్చేస్తుంది అనమాట. అంతేనండి, చాలా చాలా ఈజీ, అలానే చాలా టేస్టీగా మనం ఇంట్లోనే కొబ్బరి మిఠాయిని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for your watching.